నెల్లూరు సిటీలో ముస్లిం మైనారిటీల మద్దతు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, పొంగూరు నారాయణలకు మెండుగా ఉందని టీడీపీ నేత కేతంరెడ్డి వినోద్ రెడ్డి తెలిపారు. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులతో కలిసి నెల్లూరు నగరం నలభై రెండవ డివిజన్లోని పలు ప్రాంతాల్లో పర్యటించారు. ఈ సందర్భంగా డివిజన్లోని ఇంటింటికెళ్లి రానున్న ఎన్నికల్లో ప్రజలందరూ సైకిల్ గుర్తుకి ఓటేసి ఎంపీగా వేమిరెడ్డిని, ఎమ్మెల్యేగా నారాయణని భారీ మెజారిటీతో గెలిపించాలని వినోద్ రెడ్డి ప్రజల్ని అభ్యర్థించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు అధికారంలోకి రాకముందు చేసిన పాదయాత్రలో సీఎం జగన్ ముస్లిం మైనారిటీలకు అనేక వాగ్దానాలు చేసి వాటిని అమలుపరచకుండా మోసం చేశారని వినోద్ రెడ్డి అన్నారు. నగరంలో తాము ప్రచారానికి వస్తుంటే ప్రభాకర్ రెడ్డి, నారాయణలపై ముస్లిం సోదరులు అపూర్వ ఆదరణ చూపుతున్నారన్నారు.
గతంలో మన పవన్ కళ్యాణ్ తరఫున అనేక సందర్భాల్లో వచ్చాం. అన్ని సమస్యల మీద లాస్ట్ చెత్త విషయంలో కూడా పోరాడాం. ఇప్పుడు సైకిల్ గుర్తు మన నెల్లూరు కేటాయించారు. మన మంచి వ్యక్తులుగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా నారాయణ గారు నిలబడుతున్నారు. ఇద్దరు వ్యక్తులు ఒక రూపాయి ఆశించే వాళ్ళు కాదు, ఒక రూపాయి ప్రజలకు ఇచ్చేవాళ్ళు. మనకు ఒక్కొక్కరు రెండు ఓట్లు వస్తాయి. రెండు ఓట్లు సైకిల్ కేసి సహాయం చేయండి, మర్చిపోకండి దయచేసి. Thank you సరే. సైకిల్ గుర్తుకు ఓటు సహాయం చేయండి సార్.
మీరు మీరు చెప్పినా చెప్పకపోయినా వేసేది సైకిల్ గుర్తుకే.
సార్ సార్ చాలా thank you sir.
ఎనభై రెండు సంవత్సరాల నుంచి, ఎనభై రెండో నుంచి మేము తెలుగుదేశం తెలుగుదేశం అంతే అభిమాని సార్.
పార్టీ పెట్టినప్పటి నుంచి సూపర్ సార్. ఎన్టీ రామారావు మీరు అంతే సార్. సరే, మనకి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా నారాయణ గారికి సహాయం చేయండి సార్.
గ్యారంటీ గ్యారంటీ సార్ సార్ చెప్తాం చెప్తాం.
అందరికి కూడా చెప్పండి సార్, మోటివేట్ చేయండి సార్. ఖచ్చితంగా మన ప్రభుత్వం వస్తా ఉంది, మన ప్రభుత్వం వస్తా ఉంది, మీకు చేసి పెట్టే బాధ్యత నాది. జాఫర్ ఉన్నాడు ఇక్కడ, మన స్థానిక నాయకులు ఉన్నారు. ఇదో మీకు రెండు ఓట్లు వస్తాయి, ఒక్కొక్కరికి రెండు ఓట్లు ఉంటాయి, ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు. Booth లోపల పోగానే ఓటేయడానికి పోయినప్పుడు ఫస్ట్ డబ్బాలో సైకిల్ గుర్తుకేయండి, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. దాని పక్కనే ఎమ్మెల్యే ఓటు ఉంటుంది, ఆయన పొంగూరు నారాయణ గారికి సైకిల్ గుర్తుకండి. అంటే ఒక్కొక్కరి రెండు ఓట్లు ఉంటాయి, రెండు సైకిల్కి వేయాలి. మళ్ళీ అటు అటు ఒకటి ఇటు ఒకటి కానీ వేస్తే మళ్ళీ అన్నగాని వచ్చాడంటే మన పింఛన్లు కాదు కదా, ఏది కూడా ఉండదు. రెండు సైకిల్కి.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.